పరారీలో ఉన్న under world don, Mumbai bomb పేలుళ్ల సూత్రధారి దావూద్ ఇబ్రహీం తీవ్ర అనారోగ్యంతో కరాచీలోని ఓ ఆస్పత్రిలో చేరినట్టు సమాచారం. అతడిపై విషప్రయోగం జరిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారీ భద్రత నడుమ ఆస్పత్రిలో చికిత్స అందిస్తున్నట్టు ఆంగ్ల మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. 2 రోజుల క్రితమే దావూద్ను ఆస్పత్రిలో చేర్చారని తెలుస్తోంది. ఆస్పత్రిలో ఒక అంతస్తు మొత్తం ఖాళీ చేసి దావూద్ ఒక్కడినే ఉంచి చికిత్స అందిస్తున్నారు. వైద్యులు, కుటుంబ సభ్యులను మాత్రమే అక్కడికి అనుమతిస్తున్నారు. దావూద్ కుటుంబ, సమీప బంధువుల నుంచి సమాచారం సేకరించేందుకు ముంబై పోలీసులు ప్రయత్నిస్తున్నారు. 1993లో ముంబై పేలుళ్ల తర్వాత దావూద్ ఇబ్రహీం పాకిస్థాన్కు పారిపోయాడు. అతడు తమ దేశంలోనే ఉన్నట్టు పాక్ ఇంతవరకు అంగీకరించలేదు. కానీ దావూద్ కరాచీలోనే ఉన్నాడని ఆయన సోదరి హసీనా పార్కర్ కుమారుడు అలీషా పార్కర్ చెప్పినట్టు జాతీయ దర్యాప్తు సంస్థ ఈ ఏడాది జనవరిలో దాఖలు చేసిన అభియోగ పత్రంలో పేర్కొంది. అంతేగాక దావూద్ ముఠా కరాచీ విమానాశ్రయాన్ని నియంత్రిస్తున్నట్టు ఎన్ఐఏ వెల్లడించింది. దావూద్ను ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించిన విషయం తెలిసిందే. 2018లో ఐరాస విడుదల చేసిన అంతర్జాతీయ ఉగ్ర సంస్థలు, ఉగ్రవాదుల జాబితాలో దావూద్ పేరు కరాచీ అడ్రస్తో ఉంది.